Hi friends, welcome to Suma channel. ఈరోజు మనము అమీర్పేట్లోని కనకదుర్గ టెంపుల్లో అయితే ఉన్నాం. సో గుడి లోపలికి ఎంటర్ కాగానే మనకి వినాయకుడు దర్శనమిస్తాడు. పక్కన అమ్మవారు ఉంటుంది. సో అలా అమ్మవారి పక్క నుంచి రౌండ్ తిరిగి వెళ్తే మనకి దుర్గామాత దర్శనం ఇస్తారు. అమ్మవారు చాలా కలగా ఉంటారు. నిజంగా మనని చూస్తుందా అమ్మవారు అన్నట్టుగా ఉంటుంది.
అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా నవరాత్రులప్పుడు చాలా బాగా వైభవంగా ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తారు ఆ దుర్గామాతకి. సో కుంకుమార్చన కూడా ఇక్కడ చేస్తారు ప్రతిరోజు. ట్యూస్డే అండ్ ఫ్రైడే ఇక్కడ రాహుకాల సమయాలలో నిమ్మకాయలతో దీపారాధన కూడా ఇక్కడ భక్తులు చేస్తారు. సో చూడండి, ఇక్కడ నిమ్మకాయ దీపారాధన చేస్తున్నాడు, పక్కన హోమం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదన్నమాట. Thank you for watching.